నుండి ఆదాయం ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి వెల్కమ్ టు మీడియా సో చేసిన ప్రతి పనికి ఖచ్చితంగా కర్మ అనుభవించి తీరాల్సిందే అని చెప్తూ ఉంటారు అది మంచి అయితే మంచి చెడు అయితే చెడు వివరాలు తెలుసుకుందాం ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఫ్యామిలీ కౌన్సిలర్ అండ్ సీనియర్ జర్నలిస్ట్ ప్రియా చౌదరి గారు మేడం నమస్తే అండి నమస్తే జనరల్గా అంటే ఏదైనా చెడు చేసేటప్పుడు చాలా మంది ఆలోచిస్తూ ఉంటారు అమ్మో ఈ కర్మ చేస్తే నాకు మళ్ళీ అని సో ఈ మధ్యకాలంలో అసలు చెడే చేయాలని నిర్ణయం తీసుకున్నట్లున్నారు ఎక్కడ చూసినా ఎవరికైనా ఇంకొకరు అన్యాయం చేస్తూనే ఉన్నారు కానీ కర్మ అనుభవించింది ఎక్కడా కనబడట్లేదు అని మీరెందుకు అనుకుంటున్నారు అంటే వాట్ ఈజ్ వాట్ మీన్ కర్మ ఇప్పుడు చాలా వరకు కూడా మనం చూస్తూ ఉంటాం కర్మ అంటే నువ్వు చేసే పని వెదర్ దట్ బ్యాడ్ అర్థమైందమ్మా నువ్వు మంచి చేసావు అనుకో నీకు మంచి రిజల్ట్స్ వస్తాయి నువ్వు చెడు చేసావు అనుకో చెడు రిజల్ట్స్ వస్తాయి మనం ఏమనుకుంటే ఇప్పుడు ఇంట్లో ఉంది అన్నం కరెక్ట్గా వండాలనుకుంటే కరెక్ట్ కొలతలు పెడతాం అక్కడే ఉంటాము ఎంత టైం కావాలో చూసుకుంటామో కరెక్ట్ టైంకి కట్టేస్తే ఏమవుతుంది మంచి అన్నం వస్తుంది ఓకే అలా కాకుండా అన్న ఎక్కువ నీళ్లు పోసో లేకపోతే ఆ ఏం కాదులే ఏమవదలే అనుకొని అన్నం అన్నంగా వస్తుంది నేను వండుతున్నాను కాబట్టి నువ్వు అనుకున్నావు అనుకో ఎక్కువ నీళ్లు పోసేసో మంట ఎక్కువ పెట్టో పెట్టి మర్చిపోయావు లేదా మూడు విజిల్స్ వస్తాయో నాలుగు విజిల్స్ వస్తాయో వచ్చిన తర్వాత నేను గుర్తుపెట్టుకుని ఆఫ్ చేస్తానని అనుకున్నావు అప్పుడు మర్చిపోయావు అది నాలుగు విజిల్స్ వచ్చింది మాడిపోయింది లేదా వాటర్ ఎక్కువ పోసావో అది కిచిడి అయిపోయింది అది ఏ విధమైన రిజల్ట్ ఇచ్చింది నీకు అంటే నువ్వు ఏ పని ఎలా చేసావో దాని రిజల్ట్ అలాగే వస్తుంది ఓకే అది అని మీరు అనొచ్చు ఇందాక ఇంకొక మాట కూడా అన్నారు ఎవరు కర్మ కర్మలు అనుభవించట్లేదని ఎందుకు అనుకుంటున్నారు నువ్వు వాడు అనుభవించేటటువంటి లేదా ఆమె అనుభవించేటటువంటి సుఖాలు మాత్రమే బయటికి చూపి చూపించడు కాబట్టి లోపల ఖచ్చితంగా ఉంటుంది ఇంకొక విషయం ఏంటంటే అది వాళ్ళకైతే రేపైనా ఎవరి దృష్టికైనా వస్తుంది ఇప్పుడు నేనేం చేశానో అదే నేను రిసీవ్ చేసుకుంటా ఇచ్చానో అదే వస్తుంది ఇప్పుడు మీరు నా ఇంటికి వచ్చారు నేను మీకు కుంకుమ పెట్ట మీ ఇంటికి వచ్చారు మీరు ఏం పెట్టకపోయినా పర్వాలేదు కానీ తిరిగి అరే మేడం నాకు పెట్టారు కదా అని చెప్పేసి అని మీరు కూడా అదే సత్కారం నాకు ఇస్తారు గానీ నేను చెప్పాను మొహమ్మే తలుపు అయితే కదా ఒకవేళ వేశారు అనుకుందాం రైట్ నాకు అదే మనసులో అయితే ఉంటది ఉండి నా ఇంటికి వచ్చినప్పుడు దిమ సంగం చూసుకుంటానని వెయిట్ చేస్తాను వచ్చినప్పుడు నీ మొహమ్మేది తలిపేస్తా ఎందుకేసా నువ్వు నా మొహమ్మే తలిపేసావుగా కాబట్టి నేను నీ మొహమ్మేద్ తలిపేశా అప్పుడు నువ్వు అనుకుంటావు ఇదేంటి ఇంటికి వస్తే తలిపేసింది అని అప్పుడు ఎవరో ఒకళ్ళు అంటారు నువ్వు ఆ రోజు అలా చేసావు కదమ్మా అందుకే ఇది ఇలా జరిగింది ఆవిడ కూడా అలాగే ఫీల్ అయింది ఇంకంతే లే పద నడు అని ఆ నేను అలా చేస్తే ఇలా చెయ్యాలా అనడానికి లేదు అక్కడ నువ్వేమిచ్చావో అదే వచ్చింది లేదు నేను పట్టించుకోలేదు లక్ష్మి మొహమ్మద్ తలుపేసేసింది పోన్లేసి ఎన్నపిల్లదని తెలియదు ఏదో ఏదో ఆయన మనకెందుకు లే పోనీ ఆవిడతో నాకేం సంబంధం లేనుకుని వెళ్ళిపోతా ఏదైతే ఎనర్జీ నువ్వు ప్రకృతికి ఇచ్చేసావో ఆ ఎనర్జీ తిరుగుతూ ఉంటది నీకు మళ్ళీ తిరిగి ఇచ్చేస్తుంది ప్రకృతి గుర్తు పెట్టుకో నేను ఇవ్వను నా రూపంలో ఏదో ఒక విధంగా ఇస్తుంది నేను దాన్ని స్వీకరించే స్థితిలోనో నేను దాన్ని స్వీకరించే ప్రయత్నమో చేయనప్పుడు అది ఇంకొకళ్ళకి అందించి మరీ అది మళ్ళీ నీకు తిరిగిస్తుంది ఖచ్చితంగా ఇంకొకళ్ళ రూపంలో నీకు అదే జరుగుతుంది ఖచ్చితంగా నీకు గుర్తొస్తుంది ఈ అవమానం ఎక్కడ జరిగింది ఇది ఎక్కడి నుంచి వచ్చింది అంటే అక్కడి నుంచే వచ్చింది ఒక్కసారి కూర్చుని ఆలోచిస్తే చాలామంది నా దగ్గర వచ్చి ఫ్యామిలీ కౌన్సిలింగ్కి వచ్చిన వాళ్ళు కూడా ఏమండి ఇలా ఇలా మాకు అన్యాయం జరిగిందండి మా కుటుంబ సభ్యుల వల్ల లేకపోతే మా పార్ట్నర్స్ వల్ల లేకపోతే మరొకళ్ళ వల్ల మరొకళ్ళ వల్ల కానీ వాళ్ళందరూ బాగానే ఉన్నారండి మేమే చితికిపోయామండి అని అంటారు నేను ఒకటే మాట మాట్లాడతాను మీరు అవునా అమ్మ వాళ్ళు ఎలా ఉన్నారు ఎలా ఉన్నారు ఎలా ఉన్నారు అడుగు అడిగి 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 చూస్తూ ఉంటే మొత్తం అన్నీ మైనస్లే వస్తాయి అనమాట ఇదేంటమ్మ బాగున్నారని మాట్లాడావు ఆ బిడ్డలు కాపురాలు సరిగ్గా లేవు లేకపోతే ఇంకొకటి సరిగ్గా లేవు వాళ్ళ కార్లు ఉన్నాయి కదండి మాటలు అంటే వీళ్ళు అదే చూస్తారు లేదు కార్లు మ్యాడలు ఉంటే ఎన్ని నొప్పులు ఉన్నాయో నీకు తెలుసా తెలియదు కదా అవన్నీ బాగా ఉంటే వాళ్ళు నీ ఎందుకు వస్తారు రారు ఖచ్చితంగా రారు నిన్నే పట్టించుకుంటున్నారంటే అర్థం ఏంటంటే వాడికి పనేం లేదని అర్థం ఇప్పుడు ఎవరైనా సరే అమ్మా ఒక చోట నుంచి ఇప్పుడు ఒక వర్క్ ఏ వర్కింగ్ ప్లేస్ ఉంది నీకు నీకు నచ్చలేదు బయటకు వచ్చేసావు బయటకు వచ్చేసిన తర్వాత వీళ్ళకి చాలా మంది ఉన్నారు చాలా మంది వీళ్ళని ఉద్ధరించే వాళ్ళు ఉన్నారని అనుకుందాం ఈ సంస్థకి మనల్ని అసలు కేర్రు సంస్థ హ్యాపీగా నడుచుకుంటూ వెళ్ళిపో నీకు టాలెంట్ ఉందనుకో నువ్వు ఇంకొక సంస్థకి వెళ్ళావు అనుకో నువ్వు హ్యాపీగా వెళ్ళిపోతావు అయిపోయింది అదే నీ ఈ సంస్థ నిన్ను బలవంతంగా నిన్ను పెట్టుకొని నిన్ను హైలైట్ చేసి ఏ నేను ఇప్పుడు చాలా గొప్పదానాన్ని నువ్వు బయటకు వెళ్ళావు అనుకో ఇలాంటి సపోర్ట్ నీకు దొరక్కపోతే నీ ఫెయిల్యూర్ నువ్వు చూస్తావు రైట్ లేదు ఈ సంస్థకి నువ్వు తప్ప నువ్వు చాలా టాలెంటెడ్ లేకపోతే నువ్వు నే నీకున్నటువంటి సబ్జెక్ట్ తోటి నీ ప్రతిభతోటి ఈ సంస్థలో ఒక ప్లేస్ని నువ్వు పట్టుకున్నావు ఈ సంస్థని నువ్వు నిలబెట్టావు నువ్వు వెళ్ళావు బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఈ సంస్థకి నిన్నే టార్గెట్ చేయడానికి ట్రై చేస్తావు ఎందుకు అని అంటావా నువ్వు తప్పితే ఎవరు లేడుగా ఎందుకంటే అంతకు మించి ఐక్యూ ఈ సంస్థకి లేదు కదా అంటే ఈ సంస్థ అంటే ఎనీ ఎనీ వెర్షన్ నువ్వు చేస్తు నువ్వు ఉన్న చోట అంటే అర్థం ఏంటి అక్కడ నీకు టాలెంట్ లేకపోతే నువ్వు పని పని లేకుండా నువ్వు కూర్చుంటేనే నీ మీద టార్గెట్ అనేది వస్తుంది గుర్తుపెట్టుకో నీకు టాలెంట్ ఉంటే ఇది కాదు ఇంకొకటి ఇంకొకటి కాదు ఇంకొకటి నీ జర్నీ సాగిపోతూ ఉంటుంది ఈ సంస్థ కూడా అంతే నువ్వు కావాలి వంద మంది వస్తారు వంద మంది ఉద్ధరిస్తారు ఎందుకంటే టాలెంట్ని పట్టుకోవడం అనేది ఈ సంస్థకి చెందినట్టు తెలిసినటువంటి ఒక వెనతో పెట్టిన విద్య వాళ్ళు టాలెంట్ని ఎతికి పట్టుకుంటారు వాళ్ళు తెచ్చుకుంటారు నిన్ను పట్టించుకోవాల్సినటువంటి తీరిక కోరిక వాళ్ళకు ఉండదు బికాస్ దే హ్యావ్ లాట్ ఆఫ్ అంబిషన్స్ లాట్ ఆఫ్ వర్క్ ఉంది కాబట్టి ఎప్పుడైనా సరే వాళ్ళు బాగున్నారండి అని నువ్వు ఆలోచించడం మొదలు పెట్టావు అని అంటే నువ్వే ఆలోచిస్తున్నావు వాళ్ళ నుంచి అని అంటే నీకేమి లేదో నీకేం దోచుకున్నారో ఆ దాన్ని నువ్వు రికవర్ నువ్వు నీకు నువ్వు రికవర్ చేసుకోవడం మానేసి నువ్వు వాళ్ళ మీద దృష్టి పెట్టావు కాబట్టి నీకు అవే కనిపిస్తున్నాయి వాళ్ళు పెంచుకునేటువంటి ఆస్తులు కనిపిస్తున్నాయి వాళ్ళ మీద పడి ఏడుస్తున్నావు వాళ్ళు నీకు అన్యాయం చేసి ఉండొచ్చు కదా అన్యాయం చేశారు అన్యాయం చేశారు అన్యాయం చేశారు నువ్వు ఇంకా లో ఎనర్జీలోకి వెళ్ళిపోతున్నావు లో ఎనర్జీలోకి వెళ్ళిపోతున్నావు వెళ్ళిపోతున్నప్పుడు ప్రకృతి నీకు అదే ఇస్తుంది నీ అన్యాయం తీసి పక్కన పెట్టు వాళ్ళకి ఎప్పుడు వాళ్ళకి ఎప్పుడు చెక్ పెడతారా ఎప్పుడు చెక్ పెడతారో నువ్వెందుకు ఎదురు చూస్తున్నావు నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్తే అప్పుడు ప్రకృతి రియాక్ట్ అవుతుంది అరే ఈమెకి ఇంత అవమానం జరిగింది ఇంత ఎనర్జీని వాళ్ళు నాశనం చేశారు ఇంత టాలెంట్ ఈమెలో ఉంది ఈమె నీ పని నువ్వు చే చేసుకుంటూ అది ఎక్కడో నీ సబ్కాన్షియస్ మైండ్లో ఉండిపోతుంది నేను ఈ బాధను అనుభవించాను ఆ బాధ తీసేయడానికి ప్రకృతి నీకు ప్రయత్నం చేస్తుంది ఆ ప్రయత్నమే వాళ్ళకి ఏదో ఒక దెబ్బ తగలతాం అది వినంగానే అప్పుడు అనుకుంటాం అనమాట ఎస్ పర్వ భగవంతుడు ఉన్నాడు ప్రతి ఒక్కరు మాట్లాడే మాట భగవంతుడు ఉన్నాడు సాటిస్ఫై అయిపోతావు నీ పనిని ఇంకాస్త నైపుణ్యంతో నువ్వు చేసుకుంటూ ముందుకెళ్తావు ఆ బ్లాక్ తీసేయడానికే ప్రకృతి ఆచర్య చేస్తుంది అది గుర్తుపెట్టుకోండి మనల్ని అన్యాయం చేశారు కాబట్టి వాళ్ళకి ఏదో జరగాలని నువ్వు కూర్చున్నావా వాళ్ళు ఇంకా ముందుకెళ్తారు ఎందుకని అంటావా ప్రకృతికి అది నచ్చదు నీ డ్యూటీ ఏదో నువ్వు చేయి ఫలితం నాకు వదిలే కృష్ణ పరమాత్మ అదే చెప్తాడు భవగ్గీతలు ఏమంటావు అంటే అరే నువ్వు చెయ్యాల్సింది కర్మరాబాయ్ ప్రతి ఫలితాన్ని నాకు వదిలేసాయి నువ్వు ప్లస్ ఇచ్చినావనుకో ఇంకా ప్లస్లు చేసిస్తా నువ్వు మైనస్ అయినావనుకో ప్లస్ చేస్తా అది ఏం చెయ్యాలో నేను ఐన్ ద జడ్జ్ కల్కి సినిమాలో కూడా దాంట్లో కర్ అర్జునుడు రథము అశోద్ధామ బాణం వేస్తే గిర్రం తిరుగుతుంది రెండు అడుగులు అదే కర్ణుడి మీదకేస్తే ఇరవై అడుగుల దూరంలో పడిపోతుంది పడిపోయినప్పుడు ఆ అర్జునుడు క్యారెక్టర్ హీరో మాట్లాడతాడు చూసావా ఆయన కొట్టిన బాణానికి కర్ణుడు ఇరవై అడుగుల దూరంలో పడ్డాడు మనం చూసావా రెండు అడుగుల దూరంలో పడ్డాము అని అంటే అప్పుడు కృష్ణుడు క్యారెక్టర్ మాట్లాడుతుంది రే ఈ రథాన్ని ఇచ్చింది ఎవడ్రా లోకాన్ని పరిపాలించేటటువంటి సూర్య భగవానుడు ఇచ్చాడు ఈ రథము దీన్ని కాపాడేటటువంటిది ఎవరు పైన ఉన్నటువంటి కపిరాజు అతి బలశాలి అయినటువంటి హనుమంతుడు ఇంకొకటి ఈ రథాన్ని నడుపుతున్నది ఎవరు అంటే ముల్లోకాలని పరిపాలించేటటువంటి నేను అంటే ఇన్ని శక్తులు నీ దగ్గరున్నా కూడా రెండు అడుగులు వెళ్ళింది కానీ వాడికి ఏ సపోర్ట్ లేకపోయినా ఇరవై అడుగులు వెళ్ళింది అంటే గొప్పవాడెవరో అతనే వాడు గొప్పవాడు ఇది గమనించాలి ప్రతి ఒక్కళ్ళు కూడా సాగినంత కాలం నా అంత వాడు లీడందురు ఏదంటే ఇలా ఎవరికి వాడు ఏమనుకుంటాడంటే హే నాది గొప్ప అదే కొంచెం విచక్షణ పెట్టి ఆలోచించు ఇంత బలమున్నా నువ్వు రెండు అడుగులు జరిగావు అని అంటే ఏ ఏమి లేకపోతే నువ్వు ఎక్కడ ఎక్కడుండేవాడివిరా అర్జున ఏమైపోయేవాడు నువ్వు ఆ లాజిక్ వినండి ఎంత అద్భుతంగా ఉంది ఆ లాజిక్ అసెస్ ఏమీ లేనివాడు ఇరవై అడుగులు దూరంలో పడ్డాడంటే వాడి కర్మ ఎంత బలంగా వాడిని కాపాడింది అంత గొప్ప ఎందుకు మనము ఈ కర్మ సిద్ధాంతం గురించి తెలియాలంటే భగవద్గీత చదివితే చాలమ్మా చదివితే మన జీవితాన్ని మనం ఎలా మలుచుకోవాలో ఉన్నత స్థితికి ఉత్తమమైనటువంటి మార్గంలో ఎలా మలుచుకోవాలనేది ప్రతి ఒక్కళ్ళకి అర్థమవుతుంది మన మనలో ఉన్నటువంటి దౌర్భాగ్యం ఏంటి అని అంటే మిగిలిన అందరూ కూడా ముస్లిమ్స్ని తీసుకోండి చక్కగా ఖురాన్ చదువుకుంటారు మన వీళ్ళని క్రిస్టియన్స్ని తీసుకోండి ఖచ్చితంగా బైబిల్ పట్టుకొని వెళ్తారు అదొక నియమం కానీ మన హిందూ మతంలో అద్భుతమైనటువంటి స్వేచ్ఛ ఉంది ఎందుకు స్వేచ్ఛ ఉంది అంటే అరే నువ్వు ప్రపంచం మొత్తం తెలుసుకొని రారా అని చెప్పి తెలుసుకునే ముందు నీ సబ్జెక్టుని నువ్వు చదువుకుంటే ప్రపంచం మొత్తాన్ని తీసుకొచ్చి నీ దగ్గర పెడుతుంది ఆ వెసులుబాటును మన వాళ్ళు కొంచెం మిస్యూజ్ చేసుకుంటున్నారే ఒక్కసారి అందరూ ఆలోచించాల్సినటువంటి విషయం మన గురించి మనం తెలుసుకోవాలి మన శాస్త్రాలు ఏంటి మన పురాణాలేంటి మన కర్మ సిద్ధాంతం పుట్టిందే భారతదేశం కర్మభూమి అరే నువ్వు ఏం చేస్తావో అది ఇక్కడ అనుభవించేసి వెళ్తావు అర్థమైందా గురువులు ఉన్నటువంటి అద్భుతమైనటువంటి భూమి అదే అరిస్టాటిల్ ఈయన అలెగ్జాండరు ప్రపంచ దండయా ప్రపంచం మీదకి దండయాత్రకి వెళ్ళేటప్పుడు చెప్తూ ఉంటాడు అనమాట అన్నీ జయించుకుంటూ జయించుకుంటూ వచ్చిన తర్వాత భారతదేశానికి వెళ్తున్నానంటే ఒక్కటే మాట చెప్తాడు అక్కడికి నుంచి ఏం తీసుకురావాలి అని అంటే మట్టి తీసుకురా అంటాడు ఇదేంటి రత్నాలు రాసులు బోళ్ళన్ ఉన్నాయి భారతదేశంలో ఏం కావాలో చెప్పండి గురు గురుజీ నేను మీ పాదాల దగ్గర పోస్తాను అనంటే ఎందుకు మట్టి అడుగుతున్నారు ఎందుకు అనంటే అది కర్మభూమిరా ఎంతోమంది గురువులు తాకినటువంటి అద్భుతమైనటువంటి స్థలం అది ఆ మట్టి చాలు దాన్ని ముట్టుకుంటేనే మనకెన్నో పాపాలు పోతాయి మన మన జన్మ తరించేస్తుంది అంత అద్భుతమైనటువంటిది భారతదేశపు భూమి అని మాట్లాడతాడు కానీ ఈ భూమి ఈ దేశం యొక్క గొప్పతనం ఈ భూమి యొక్క గొప్పతనం ఈ మట్టి యొక్క గొప్పతనం ఈ భరతమాత యొక్క గొప్పతనం ఎంతమంది ఏ తల్లి ఎంతమంది పిల్లలకి చెప్తుంది ఏ మాస్టర్ ఏ పిల్లలకి చెప్తున్నారు ఏ సామాజిక బాధ్యత తీసుకుని ఎవరు ఎంతమంది ముందుకెళ్తున్నారు అనేది ఖచ్చితంగా ఆలోచించాలి ఇది ఆలోచిస్తే నువ్వు నువ్వన్నావు చూసావా కర్మఫలం అనేది ప్రతి ఒక్కడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేస్తాడు ఎస్ మనం అనుకునేటటువంటి మనం చర్చించుకునేటటువంటి ఈ అత్యాచారాలు కానీ మోసాలు కానీ ఈ ఈ షార్ట్ కట్లో వెళ్ళి సంపాదించేటటువంటి సంపాదనలు కానీ వీటన్నిటికీ కూడా చెక్ పడుతుంది ఎప్పుడు అంటే నీ ధర్మం గురించి నువ్వు తెలుసుకున్న రోజున నీ కర్మ ఏంటో నువ్వు తెలుసుకున్న రోజున ఎలాంటి కర్మ చేయాలి అనేది నువ్వు నిర్ణయించుకున్న రోజున ఎస్ ఖచ్చితంగా మేడం సో అయితే ఇలాంటి తెలుసుకొని సో మంచి మార్గంలో వెళ్ళాలని కోరుకుందాం ఎవరికో చెక్ పెట్టేశాను సో నా నా వల్ల జరిగిందంతా చేసేసాను ఆ ప్లేస్ ఖాళీ చేయించేసాను అనేది చాలా మంది హ్యాపీగా ఫీల్ అవుతుంటారు అలాంటిది మళ్ళీ అలాంటి డే వాళ్ళకు కూడా వస్తుందని అయితే వాళ్ళు గ్రహించలేకపోతే నేను ఒక్క మాట చెప్తాను గుర్తుపెట్టుకో ఇలా అనే వాళ్ళు ఎవ్వరూ కూడా సరిగ్గా వాళ్ళు దాన్ని ఏమంటారు అనంటే చేశాను అని గొప్పగా మాట్లాడుకుంటున్నారు అనంటే ఖచ్చితంగా వాళ్ళు గొప్పవాళ్ళని నువ్వు యాక్సెప్ట్ చేసావని అర్థం లేకపోతే ఎందుకు మాట్లాడతారమ్మా ఎందుకు మాట్లాడతారు చెప్పండి ఇప్పుడు మన దగ్గర పనిచేసేటటువంటి ప్యూర్నే మానేసాడు వాడు సమర్థవంతంగా పనిచేసేవాడైతే సార్లు అనుకు మాట్లాడతాం లేదు అనే వాడి మీద మన కసి కసి ఉందనుకుందాం టాలెంట్ ఉన్నాడు మనకి చేతి కింద బా బాగా పనిచేసేవాడు వాడు బయటికి వెళ్ళిపోయాడంటే మనకు కోపం ఉందంటే వంద సార్లు మాట్లాడతాం విధావన మానిపించి అవతల పడేశాను తీసి అవతల పడేశాను ఎందుకు అన్నిసార్లు తలుచుకుంటాం అంటే వాడు లేని లోటు నీకు ఇక్కడ కనిపిస్తుంది కాబట్టి లేదు వాడు వెళ్ళిపోయాడు ఇంకెంతమంది పనవాళ్ళని తీసుకెళ్తాడు అనే భయం నీలో ఉంటే నువ్వు పదిసార్లు వాడిని తిడతావు లేదు రీప్లేస్ అయ్యింది ఇంకొక దాంట్లో ఉంది ఇంకొకళ్ళు వచ్చారు వాళ్ళు రీప్లేస్ చేశారు అనుకుంటే నువ్వు అసలు మాట్లాడాల్సిన అవసరమే నీకెందుకు వస్తుంది సో కాబట్టి నేను అనేది నమ్మ విమర్శలు ఎంత మనం ఎక్కువ చేసుకుంటూ పోయామో ఎవరిని ఎక్కువ టార్గెట్లు చేసుకుంటూ పోయామో ఇందాక నేను అన్నట్టుగా కర్మ కమ్స్ బ్యాక్ ఇచ్చావో తిరిగి నీకు అదే వస్తుంది నువ్వు గౌరవం ఇచ్చావా తిరిగి నీకు గౌరవం వస్తుంది నువ్వు వాళ్ళకి గౌరవం ఇవ్వలేదు కాబట్టి నువ్వేమిచ్చావో అదే అంటే ఎవరినైనా బాధ పెట్టి ఆ ఆ ని ఎంజాయ్ చేయడం అనేది అది నిజంగా ఈ సమాజంలో ఉండి గా ఉన్నామా అనిపిస్తుంది అట్లాగా ఇప్పుడు రాముడు ఉన్న రాజ్యంలో లేడా ఉన్నాడా లేదా మరి కృష్ణుడు ఉన్నటువంటి మహాభారతంలో ఎంతమంది దుర్యోధనుడు లాంటి స్వార్థపరులు లేరా ఉంటారు మన చుట్టూ మరి దుర్యోధనుడు ఎవరో కాదు అర్జునుడికి సొంత అన్న మరి వీళ్ళు మంచువుళ్ళు అయ్యారు వాళ్ళు ఎందుకు చెడ్డవాళ్ళు అయ్యారు అనంటే మనసత్వాలు మన చుట్టూనే ఉన్నాయమ్మా అలా ఉన్నారు ఉన్నారు వాళ్ళే ఆ దుర్యోధనుడు సంతతే ఇలాంటి వాళ్ళు ఆ రావణాసురుడు సంతతే చెరబట్టేటటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు సో వాళ్ళని ఎలా గెలవాలని మనం గెలుచుకుంటూ ముందుకు వెళ్ళిపోవాలి తప్ప ఆలోచించుకుంటూ కూర్చోకూడదు అనేది నా అభిప్రాయం ఎస్ ఖచ్చితంగా మేడం సో చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి ఇచ్చోట కర్మ ఇచ్చోటే ఖచ్చితంగా అనుభవించి తీరాల్సిందే అది ఎవరైనా కానీ సో ఎవరికైనా మనకి చేతనైనా సహాయం చేయాలని కోరుకుందాం నీకు కర్మ గురించి ఇంత బాగా గుర్తొచ్చిందంటే ఎక్కడ బలమైన దెబ్బ తగ్గి ఆ ఛాన్స్ ఇవ్వలేదు మేడం ఎవరికి వెరీ గుడ్ ఇవ్వకూడదు ఒకవేళ తీసుకుందామన్నా కూడా వాళ్ళు తీసుకోవాలన్నా కూడా అది అంత సాధ్యం కాదు ఖచ్చితంగా నేను ఈ క్వశ్చన్ కర్మ గురించి అడిగితే నన్ను డివోషన్ సంబంధించిన టాపిక్ అడుగుతున్నావు ఏంటి అని అంటారేమో అనుకున్నా కానీ చాలా చక్కగా చెప్పారు మంచి ప్యాషనేట్ అబౌట్ స్పిరిచువల్ కదమ్మా నాకు ఎవరైనా అడిగితే బాగుండేసేపు దాని గురించి మాట్లాడండి దీని గురించి మాట్లాడండి వీళ్ళు కొట్టుకున్నారు అక్కడ ఈ అత్యాచారాలు జరిగిన ఇవన్నీ అయ్యే అడుగుతారు తప్పితే నన్ను ఎవరు స్పిరిచువల్ గురించి మాట్లాడేది నన్ను ఎవరు గెలకరు నాకు అది నన్ను అడగరు ఎవరు కూడా నాకు అది బాధ సో ఎవరైనా అడిగినప్పుడు మాత్రం చాలా సంతోషంగా హాయిగా ఉంటది హ్యాపీగా ఉంటది నాకు తెలిసింది నేను నా గురువుల దగ్గర నుంచి నేర్చుకున్నది నేను అనుభవించింది చెప్పడానికి నేను ఖచ్చితంగా మ్యామ్ సో చాలా చక్కగా చెప్పారు ఎవరికైనా మనకి చేత సహాయం చేయాలి దాని వల్ల ప్రతిఫలం వస్తే మంచి వస్తుంది అది మనకి మన నెక్స్ట్ జనరేషన్ కూడా యూజ్ అవుతుంది అంతేకాని చెడు చేసి ఈ రోజు బ్రతికేసామా అన్న హ్యాపీనెస్ లో ఉండకూడదు ఎప్పుడైనా సరే గుర్తు పెట్టుకో మన పెద్దవాళ్ళు అంటారు దినం గడవడం చూసుకోకూడదు తనం గడవాలి తరం గడవాలి తనం అంటే ఏంటి దినం అంటే ఏంటంటే ఈ రోజు నాకు ఒక ఫుడ్ వచ్చేస్తే చాలు అనుకుంటే మరి రేపు రేపు అంటే నువ్వున్నంత వరకు తనం అంటే నువ్వు ఉన్నంత వరకు నీ కుటుంబం ఎలా నడుస్తుందో నువ్వు జాగ్రత్త పడాలి తరం గడవాలి అంటే నీ తర్వాత నీ బిడ్డల తర్వాత నెక్స్ట్ నీ బిడ్డల తరం నుంచి నీ మనవాళ్ళ తరం వరకు కూడా ఎలా గడవాలి అనేది ఈ మూడు చూసుకోవాలి దినం గడవడంతో చూసుకున్నావు అమ్మ నీ తనం అనేది గడవదు ఎప్పటికప్పుడు దినదిన గడడం కింద బ్రతుకుతావు నువ్వు తనం గడవడం అనే ఆలోచనతో ఉన్నావు అంటే నింబాదిగా వెళ్తావు చాలా స్ట్రాటజిక్గా వెళ్తావు చాలా అద్భుతంగా వెళ్తావు ప్రతి ఒక్కళ్ళతోటి స్నేహపూర్వకంగా ఉంటావు ఎందుకంటే నీ తనం గడవాలి కాబట్టి అలాగే తరం గడవాలి అని అంటే నీ పిల్లలకి నీ మనవాళ్ళు వాళ్ళందరూ సంతోషంగా ఉండాలంటే నువ్వు సమాజంలో నీ పక్కన ఉన్న సమాజం సమాజంతో నువ్వు ఎంత స్నేహపూర్వకంగా ఉంటే ఎంత మంచి పనులు చేసుకుంటూ పోతూ ఉంటే ఎంత మంచి మార్గంలో వెళ్తే నీ తరానికి అది అందించబడుతుంది ఎస్ నిజంగా పిల్లలు కూడా అదే నేర్చుకుంటారు ఎక్సాక్ట్ ఎస్ ఖచ్చితంగా మ్యామ్ చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి ధన్యవాదాలు థ్యాంక్ యూ